Trainee IAS Pooja Khedkar తల్లి మనోరమ ఖేద్కర్ ను పూణే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లైసెన్స్ గన్ను దుర్వినియోగం చేశారని మనోరమ ఖేద్కర్ పై ఆరోపణలు ఉన్నాయి. భూ వివాదంలో గన్ చూపిస్తూ బెదిరించారు మనోరమ ఖేద్కర్. అంతకుముందు ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలని కోరి వివాదాలకు కేంద్ర బిందువుగా మారారు. పూజా ఖేద్కర్ వ్యవహారం నడుస్తూ ఉండగానే ఆమె తల్లి మనోరమ ఖేద్కర్ గన్ చూపిస్తూ బెదిరిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో పూణే పోలీసులు మనోరమ ఖేద్కర్ పై కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి పరారీలో ఉన్న మనోరమ ఖేద్కర్ ను పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. పూణే జిల్లా ముల్షీ గ్రామంలో భూ వివాదానికి సంబంధించి స్థానికులతో వాగ్వాదానికి దిగిన మనోరమ తుపాకీ చూపించి వారిని బెదిరించారు. ఈ దృశ్యాన్ని అక్కడున్న వారు మొబైల్ ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. వీడియో వైరల్ కావడంతో పూణే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆమెను అరెస్ట్ చేయడానికి సిద్దమయ్యారు. కేసు నమోదైన తర్వాత పరారైన ఆమె రాయగఢ్ కోట సమీపంలో పోలీసులకు చిక్కారు. ప్రభుత్వ ఉద్యోగి అయిన పూజా ఖేద్కర్ తండ్రి దిలీప్ ఖేద్కర్ ది కూడా ఘన చరిత్రే. ఆయనపై పలు అవినీతి ఆరోపణలు రాగా 2 సార్లు సస్పెండ్ అయ్యారు. కొల్హాపూర్ ప్రాంతీయ అధికారిగా ఉన్న సమయంలో మొదటిసారి 2018లో అవినీతి ఆరోపణలపై సస్పెండ్ చేశారు. స్థానిక సామిల్ టింబర్ డిపో వ్యాపారులు ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేసి విద్యుత్, నీటి సరఫరా పునరుద్ధరణకు 50,000 లంచం డిమాండ్ చేసినట్లు ఆరోపించారు. రెండోసారి 2020లోనూ ఇటువంటి ఆరోపణలతో విధుల నుంచి తొలగించారు. మరోవైపు ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ పై కేంద్రం నియమించిన కమిటీ దర్యాప్తు చేస్తోంది. ఆమె నకిలీ ధృవపత్రాలు సమర్పించి రిజర్వేషన్లో ఐఏఎస్ ఉద్యోగం సంపాదించారు అన్న ఆరోపణలు ఉన్నాయి. క్రిమిలేయర్ సర్టిఫికేట్ దుర్వినియోగం, విధుల్లో చేరగానే తనకు ప్రత్యేక గదితో పాటు ఇతరత్రా సౌకర్యాలు కల్పించాలని కోరుతూ ఉన్నతాధికారులను ఇబ్బంది పెట్టారు అన్న ఆరోపణలు ఉన్నాయి. సామాజిక ప్రచార మాధ్యమాల్లో ట్రైనీ ఐఏఎస్ తీరుపై తీవ్ర దుమారం రేగడంతో ప్రభుత్వం ఆమెపై చర్యలకు ఉపక్రమించి దర్యాప్తుకు ఆదేశించింది.